ఫ్రెండ్స్, చర్చిపై భారీ దాడి, 21 మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలనగా వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఇస్లామిక్ స్టేట్ మద్దతు కలిగిన తిరుగుబాటుదారులు రెచ్చిపోయారు. ఓ చర్చి ప్రాంగణంలో జరిపిన దాడుల్లో దాదాపు 21 మంది మృతి చెందారు. తూర్పు కాంగో కొమాండోలోని ఓ కేథలిక్ చర్చిపై అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ సభ్యులు ఆదివారం కాల్పులకు తెగబడ్డారు. అయితే ఈ హింసాత్మక ఘటనలో అనేక ఇళ్లు, దుకాణాలు కూడా ధ్వంసమయ్యాయి. సాయుధ తిరుగుబాటుదారులు దాదాపు 21 మందిని కాల్చి చంపారు. అయితే 3 మృతదేహాలు కాలిపోయిన స్థితిలో లభ్యమయ్యాయి. అదేవిధంగా అనేక ఇళ్లు దహనమయ్యాయి. సంఘటనా స్థలంలోని సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన వీడియోలు, అదేవిధంగా ఫోటోలు అంతేకాకుండా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాంగో సైనిక ప్రతినిధి సైతం ఈ దాడులను ధృవీకరించారు. అంతేకాకుండా ఈ దాడిలో 10 మంది మరణించినట్లు చెప్పారు. దేశంలో ఇటువంటి సహించబోమని, ఇటువంటి దాడుల్ని నిర్మూలించుతామని, ఆ ఉగ్రవాదులు ఎవరైనా కానీ పట్టుకుంటామని చెప్పేసి ఆ దేశం యొక్క అధ్యక్షుడు కూడా చెప్పడం జరిగింది. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆల్లో పెట్టుకోండి. Thank for watching friends.